అంటే ప్రతి మహిళకు chandrababu naidu పుణ్యాన ఈ రెండు బడ్జెట్లతో కలిపితే నేడు సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు ఎగనామం ప్రతి మహిళకు, ఈ సంవత్సరం మరో పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకు ఎగనామం. ప్రతి మహిళకు chandrababu naidu ముప్పై ఆరు వేలు బాకీ ఉన్నాడు. మహిళలందరికీ ఉచిత బస్సు, ఇది చాలా చిన్న హామీ వాస్తవం చెప్పాలంటే. సంవత్సరానికి మహా అయితే నెలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు కావచ్చు, సంవత్సరానికి మహా అయితే మూడు వేల ఐదు వందల కోట్లు కావచ్చు. చాలా చిన్న హామీ వాస్తవం చెప్పాలంటే. ఎన్నికల మేనిఫెస్టోలో ఇది హామీ పెట్టాడు. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఎగరగొట్టేశాడు. మళ్ళీ రెండో సంవత్సరం, మళ్ళీ ఈ సంవత్సరం బడ్జెట్లో చూస్తామా అంటే కనిపించడం లేదు. ఈ సంవత్సరము ఎగనామమే. మా రాయలసీమలో ఉన్న మహిళలందరూ ఎదురు చూస్తున్నారు, విశాఖపట్నం పోయి రావచ్చు కదా, పోయి చూసి రావచ్చు కదా, బాగుంటుంది కదా అని చెప్పి. కర్నూలు, విజయనగరము, శ్రీకాకుళము, ప్రకాశము, అనంతపురం, నెల్లూరు వీళ్ళంతా మహిళలు ఎదురు చూస్తున్నారు. విజయవాడ, గుంటూరుకు పొద్దున పోయి సాయంత్రం రావచ్చు కదా, చూసి రావచ్చు కదా, ఏదో అమరావతి కడుతున్నాడు కదా, ఎలా ఉందో చూసి రావచ్చు కదా అని చెప్పి. ఉచిత బస్సు పెడితే ఉచితంగా ప్రయాణం చేసి రావచ్చు కదా, ఎక్కడికి పడితే అక్కడికి పోవచ్చు కదా, విహారయాత్రలకు పోవచ్చు కదా, చూసి రావచ్చు కదా, విశాఖపట్నం దగ్గర నుంచి, విజయవాడ దగ్గర నుంచి, గుంటూరు దగ్గర నుంచి అందరూ చూసి రావచ్చు కదా అని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈ పెద్ద మనిషి ఏమో ఇటువంటి చిన్న హామీని కూడా నెరవేర్చడంలో మాత్రం ఈ చిన్న chandrababu naidu అనే వ్యక్తి తన నైజాన్ని చూపిస్తూ ఉన్నాడు. నేడు సంవత్సరం మూడు వేల ఐదు వందల కోట్లు ఇదే మహిళలకు బకాయిలు ఎగరగొట్టాడు, ఎగనామం పెట్టాడు. మళ్ళీ ఈ సంవత్సరం మరో మూడు వేల ఐదు వందల కోట్లు. అంటే మహిళలకు ఫ్రీ బస్సు పుణ్యం, ఫ్రీ బస్సు రూపేణా మరో ఏడు వేల కోట్ల రూపాయలు chandrababu naidu బాకీ పడ్డాడు, ఎగరగొట్టాడు. ఇంకొక హామీకి పోదాం. నేను అన్ని ముఖ్యమైన హామీల గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నా, చిన్న హామీలు పెద్ద పెద్ద గురించి మాట్లాడ మాత్రమే మాట్లాడుతూ ఉన్నా. చాలా ఉన్నాయి. స్కూ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లే టచ్ చేస్తున్నా ప్రస్తుతానికి.
స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు ఇస్తామన్నాడు. ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు అన్నాడు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు అన్నాడు, కాదు నలుగురుంటే అరవై వేలు ఇస్తానన్నాడు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాను అని ఎన్నికలప్పుడు చెప్పాడు, మేనిఫెస్టోలో పెట్టాడు, తల్లికి వందనం అని చెప్పి ఒక మంచి పేరు కూడా పెట్టాడు. chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ ప్రవేశపెట్టాడు. అందులో ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు కేటాయింపులు చేశాడు. నేను అడుగుతా ఉన్నా, మొదటి బడ్జెట్లో తాను కేటాయింపు చేసిన ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు అదిగో మీకు అన్న ఎదుటే చూపిస్తా ఉన్నా. మొదటి బడ్జెట్లో తాను కేటాయింపులు చేస్తూ బడ్జెట్లో తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ పత్రాల్లోని document two thousand twenty four twenty ఫైవ్లో బడ్జెట్లో ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు పెట్టారు. రూపాయి కూడా డబ్బులా. ఇదే పెద్ద మనిషి chandrababu naidu మళ్ళీ చిత్తశుద్ధి ఎలాగూ లేదు కాబట్టి అమౌంట్లు ఎంత అనేది పక్కన పెట్టేయండి. అమౌంట్లో పదమూడు వేల చిల్లర కావాలి, పదమూడు వేల కోట్ల పై చిలుకు కావాలి. ఆ పదమూడు వేల కోట్ల పై చిలుకు ఎలాగూ పెట్టేది లేదు. ఇష్టం వచ్చిన నెంబర్ ఏదో ఒకటి పెట్టాలి, నామకే వాస్తే పెట్టాలి, మోసం చేయాలనే ఉద్దేశంతో చిత్తశుద్ధి ఎలాగూ లేదు కాబట్టి పెట్టామంటే పెట్టామన్నట్టుగా పెట్టారు. పెట్టిన తర్వాత దాన్ని అమలు చేయకుండా వదిలేశారు. ఈ సంవత్సరం బడ్జెట్లో బడ్జెట్ ఎట్ ఎ గ్లాన్స్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు చూపించారు. బడ్జెట్ డాక్యుమెంట్స్ లేకి వెళ్ళి చూస్తే, డిమాండ్ ఫర్ గ్రాంట్స్ లేకి వెళ్ళి చూస్తే అక్కడ ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఇంకొక నెంబర్ కనిపిస్తుంది. సరే, వాస్తవానికి ఎంతమంది పిల్లలు ఉన్నారు రాష్ట్రంలో, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అని చెప్పి ఒకసారి లెక్కల్లోకి వెళ్ళి చూస్తే ఈ లెక్కలన్నీ కూడా యూడిఐఎస్సి అంటే Unified District Information System for Education.